ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓ శ్రీమద్భగవద్గీత మనం పదకొండవ అధ్యాయం మొదలు పెట్టుకుని ఉన్నాం. పదకొండవ అధ్యాయంలో విశ్వరూప సందర్శన యోగం, అందులో మూడవ శ్లోకం. ఏవమేతద్యథా తత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ. ఓ పరమేశ్వర, నీవు నీ గురించి ఏ ప్రకారముగా చెప్పుచున్నావో ఇది ఇటులనే యథార్థము. ఓ పురుషోత్తమ, నీ యొక్క ఈశ్వరీయమగు రూపమును చూడగోరుచున్నాను.
ఇక్కడ అర్జునుడు పరమాత్మను కోరుకుంటున్నాడు. ఏం కోరుకుంటున్నాడంటే ద్రష్టుమిచ్ఛామి తే రూపం. అంటే ద్రష్టుమిచ్ఛామి తే రూపం, నీ యొక్క దివ్యమైనటువంటి రూపమును ద్రష్టుం చూడాలని నేను అనుకుంటున్నాను. ఐశ్వరం పురుషోత్తమ, హే పురుషోత్తమ, నీ యొక్క రూపమును నేను చూడాలని. ఏమండి, కొంచెం బాగా ఆలోచన చేయండి. ఒకటవ శ్లోకంలో పదకొండో అధ్యాయంలోనే ఇది ఇప్పుడు మనం మూడో శ్లోకం చెప్పుకుంటున్నాం. ఒకటో శ్లోకంలో ఏమన్నాడు? మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంహితం యత్వయోక్తం వచస్తేన
మోహోయం విగత
మోహోయం విగతో మమ అని అన్నాడు. అంటే మోహము
తొలగిపోయినది.
పోయింది అని అన్నాడు. ఏమంటే మోహము తొలగిపోతే ఇంకా ఏదైనా చూడాలని, తినాలని, వినాలని ఇటువంటిది ఏదైనా ఉంటుందా?
ఉండదు.
యదాతే మోహ కలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ.
కృతజ్ఞ.
వినవలసనది వినవలసినది గాని, వినిన దాని వలన ప్రయోజనము గాని ఇంకేమీ ఉండదు. ఎవరికి? మోహ మోహ కలిలమును దాటిన వాడికి. యదాతే మోహ కలిలం బుద్ధి పర్యవతిష్టతే. అంటే ఎవరి బుద్ధి ఎప్పుడైతే మోహమును అధిగమించినదో, అంటే ఇంక మోహమును అధిగమించింది, మోహం లేదు ఇంక అక్కడ. మోహము లేనప్పుడు అతని బుద్ధి వినాల్సింది ఉండదు, ఇంకా చూడాల్సింది ఉండదు. శ్రోతవ్యస్య శృతస్య చ, వినదగినది లేదు, వినిన దానివల్ల ప్రయోజనం కూడా లేదు. మరి అక్కడేమో మనకు మోహము నశించిన వాని యొక్క స్థితిని భగవంతుడు అక్కడ ఒక చెప్పాడు రెండవ అధ్యాయంలో. ఇప్పుడు ఇక్కడ అర్జునుడు ఏమన్నాడు? అర్జునుడితోనే ఆ మాట చెప్పాడు అక్కడ. ఇక్కడికి వచ్చేటప్పటికి అర్జునుడు ఏమంటున్నాడు? మోహోయం విగతో మమ, మోహోయం విగతో మమ, మోహం పోయింది నాకు అని అన్నాడు. మోహం పోయింది అన్నాడు. మళ్ళీ ఇక్కడ ఏమంటున్నాడు? ద్రష్టుమిచ్ఛామి తే రూపం, నీ యొక్క రూపమును నేను చూడాలని కోరికతో ఉన్నది, చూడాలనే కోరిక ఉన్నది. అందువల్లనే నేను నిన్న ఈ శ్లోకాన్ని పెండింగ్ పెట్టి ఈరోజుకు విచారణ చేసుకున్నాను. ఇప్పుడు అర్జునునికి జ్ఞానం కలిగిందా కలగలేదా? కలిగి నాకు మోహం పోయిందన్నాడా, లేదా కలగకుండానే మోహం పోయిందని అన్నాడా? చూడండి, ఇది అవసరం అంటారా అవసరం కాదంటారా?
అవసరమే.
అర్జునునికి మోహం పోయిన మాట వాస్తవమే, అర్జునునికి మోహం తొలగిన మాట వాస్తవమే. అయితే మోహము తొలగితే నేను మళ్ళీ నీ రూపమును చూడాలి అనే మాట రాదు. అయితే నీ మో నీ యొక్క దివ్యమైన రూపమును చూడాలని కోరుకుంటున్నాను అని అన్నాడు అంటే మోహం పోలేదు అని అర్థము. సరే, మోహం పోకపోతే నాకు మోహము పోయింది అని అర్జునుడే చెప్పినాడు. అప్పుడు అర్జునుడే చెప్పినప్పుడు మోహం పోయినట్లవుతుంది. అర్జునుడు చెప్పినప్పుడు మోహం పోయినట్లవుతుంది. కానీ మళ్ళా పోయింది అని అంటూనే నీ యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని నేను చూడాలని అనుకుంటున్నాను అని అంటున్నాడు. అంటే వేదాంతంలోకి అడుగుపెట్టిన తరువాత వేదాంత విచారణ మనం చేయడం ప్రారంభించిన తరువాత ఆత్మతత్వాన్ని గురించి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అవగాహన అవుతూ వస్తుంది. ఆ అవగాహన ప్రభావం ఏం చేస్తుందంటే మోహము పోతూ వస్తుంది, మోహం తగ్గుతూ వస్తుంది. ఈ మోహము తగ్గుతూ రావడం అనేది జరుగుతున్నది చూడండి. ఈ మోహము తగ్గుతూ వచ్చుట, ఈ మోహము తగ్గుతూ వస్తూ ఉంటే దాంట్లో ఏమవుతుందంటే నేను ఆత్మస్వరూపము అయిపోయినాననే భావన కలుగుతుంది. మోహము పోయింది అనే భావన కూడా కలుగుతుంది. అలా ఉన్నాడు ఇప్పుడు అర్జునుడు. ఎందుకంటే ఒకవేళ మోహమేగన పూర్తిగా పోయి ఉంటే ఇంకా మళ్ళీ విచారణ అవసరం లేదు, మళ్ళీ విచారణ అవసరం అవుతుంది. పదకొండవ అధ్యాయం ఎవరు మొదలుపెట్టారు? అర్జునుడే మొదలుపెట్టాడు. అర్జునుడు మొదలు పెడితే ముందుకు పోతుంది, కానీ అర్జునుడు మొదలు పెట్టకపోతే ముందుకు పోవట్లేదు. అంటే అర్జునుని యొక్క జ్ఞానము పక్వమవుతా వస్తూ ఉంది. జ్ఞానం అంటే ఇక్కడ అర్జునుడు అంటే ఎవరు? అంతఃకరణ శుద్ధి కలిగినటువంటి ఏ జిజ్ఞాసు అయితే ఉన్నాడో ఆ అంతఃకరణ శుద్ధి కలిగిన జిజ్ఞాసు ఈ భగవంతుని యొక్క తత్వమును ఇంతవరకు విచారణ చేసుకుంటూ వస్తే అప్పటికి అతనికి తత్ తత్ సంబంధించినటువంటి విశ్లేషణ కొంతవరకు జరిగింది కాబట్టి అందువలన అతనికి మోహము కొద్దిగా పోయినట్లుగా ఉంటుంది. మోహం పోయినట్లుగా ఉందే కానీ పూర్తిగా పోయిందా అంటే పూర్తిగా పోలేదు. కానీ అతని మాటల్లో ఎలా ప్రకటింపబడుతుందంటే నాకు ఆత్మతత్వము తెలిసింది, ఆత్మస్వరూపం అంటే ఇట్లా ఉంటుంది అనేటట్లుగా వ్యక్తపరచడం అనేది జరుగుతుంది. అలా వ్యక్తపరచడం జరుగుతుంది, దానినే ఇక్కడ కూడా అర్జునుని రూపంగా ఇక్కడ వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి అర్జునునికి ఇంకా పూర్తిగా మోహం పోలేదు. అంటే జ్ఞానము బ్రహ్మ భిన్నాత్మ జ్ఞానమని, బ్రహ్మాభిన్నాత్మ జ్ఞానమని రెండు ఉంటాయి. బ్రహ్మ భిన్న జ్ఞానం అంటే బ్రహ్మము వేరు, నేను వేరు అనేటువంటిది బ్రహ్మ భిన్న జ్ఞానం.
ఈ బ్రహ్మ భిన్న జ్ఞానం అనేటువంటిది ద్వైతంలో ఎప్పుడూ ఉంటుంది. ద్వైతం అంటే నేను వేరు, భగవంతుడు వేరు. భగవంతుడు ఒకవేళ పరమాత్మైనా, నేను ఆత్మైనా, నేను ఆత్మ, ఆయన పరమాత్మ, కాబట్టి రెండు ఒకటి కావు. ఇది బ్రహ్మ భిన్న జ్ఞానం. తర్వాత బ్రహ్మాభిన్నత్వ జ్ఞానం అంటే బ్రహ్మ కంటే నేను వేరుగా లేను అనేటువంటిది అభిన్న జ్ఞానం అంటారు దాన్ని, బ్రహ్మాభిన్న జ్ఞానం. ఈ అభిన్నమైనటువంటి బ్రహ్మ జ్ఞానము అంటే నేను బ్రహ్మమే అయి ఉన్నాను, బ్రహ్మము కంటే నేను వేరుగా లేను అని తెలుసుకుంటున్నాడు విచారణ ద్వారా. విచారణ ద్వారా తెలుసుకుంటూ ఉన్నప్పుడు నేను బ్రహ్మము కంటే వేరు కాదు అని తెలుసుకుంటూ ఉన్న సందర్భంలో, ఆ నిజమే, నేను బ్రహ్మ కంటే వేరు కాదు అనేటువంటి భావన ఏర్పడుతుంది. నేను బ్రహ్మం కంటే వేరు కాదనే భావన ఏర్పడి, నేను ఆత్మస్వరూపం, నేను బ్రహ్మము అని తెలుస్తుంది. దీనిని పరోక్ష జ్ఞానం అని అంటారు. ఇది పరోక్ష జ్ఞానం అంటే ఏమిటి? బ్రహ్మ కంటే నేను వేరు కాదు అనేది విచారణ ద్వారా తెలిసింది. అంతేగాని ఇంకా దృఢము కాల దృఢము కాల అది. ఇప్పుడు ఒక వంక ఉన్నది, వంకకు ఈ ఈవల గట్టులో మనమున్నాం, వంకకు ఆవల గట్టులో మామిడి చెట్లు తోపు ఉన్నది. ఆ తోపు మందే, మామిడి చెట్లు తోపే మందే మందే ఆ తోపు. అయితే ఒక అతను ఏం చేశాడంటే, అంటే వీళ్ళే అక్కడికి వెళ్ళి మామిడి పండ్లు, మాగినటువంటి పండ్లను కోసి బుట్టలో పెట్టి ఒక బుట్ట మామిడి పండ్లు తీసుకొచ్చాడు. ఇంకొక బుట్ట అక్కడ ఉంది. ఇటువైపు వచ్చి ఆ వంక నుంచి ఈ పక్క వచ్చి ఇక్కడ నుండి అతనితో చెప్తున్నాడు, దో అక్కడ మామిడి చెట్టు ఉన్నది, ఆ మామిడి చెట్టు కింద గంప ఒకటి ఉన్నది, ఆ గంపలో మామిడి పళ్ళు నేను కోసి పెట్టాను, వాటిని తీసుకుని రా అని చెప్పాడు.
ఇప్పుడు ఈ వ్యక్తికి ఒక జ్ఞానం ఏర్పడింది. ఏమని? ఆ ఆ మామిడి తోపులో మామిడి పండ్లను కోసినారు, కోసిన మామిడి పండ్లను బుట్టలో పెట్టినారు, ఆ బుట్ట పలానా ప్రదేశంలో ఉన్నది, దో అక్కడ ఉన్నది అని ఏర్పడిందిగా, తెలిసిందిగా. అది అది తెలిసింది. ఆ తెలియుట, అది తెలియుట ఇప్పుడు మామిడి పండ్లు ఉన్నాయి అని తెలిసిందే, దీనిని పరోక్ష జ్ఞానం అని అంటారు. మామిడి పండ్లు ఉన్నాయి, మామిడి పండ్లు బుట్టలో ఉన్నాయి, ఆ బుట్ట మామిడి చెట్టు కింద ఉంది, బాగానే ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచి వంక దాటుకొని ఆ మామిడి చెట్ల దగ్గరికి వెళ్ళి ఆ మామిడి చెట్ల దగ్గరలో ఒక చెట్టు దగ్గర, అంటే ఏ చెట్టు అయితే గుర్తు చెప్పాడో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఇప్పుడు చూస్తే బుట్ట కనిపించింది. ఆ బుట్టలో మామిడి మామిడి పండ్లు కనిపించినాయి. ఇప్పుడు ఇప్పుడు బుట్ట కనిపిస్తున్నది, బుట్టలో మామిడి పళ్ళు కనిపిస్తున్నాయి, ఆ మామిడి పండ్లు ఎన్ని ఉన్నాయో కనిపిస్తున్నాయి, ఆ మామిడి పండ్ల సైజ్ ఎంతో తెలుస్తూ ఉంది, అవి బాగా పక్వం అయినాయో లేదో తెలుస్తూ ఉంది. ఇంకా వీలైతే వాటిని ఎత్తుకొని దాని యొక్క రుచిని కూడా ఆస్వాదించవచ్చు, ప్లస్ దాన్ని ఎత్తి చూసి ఇంత బరువు ఉంది అని కూడా చెప్పవచ్చు. అంటే ఇంత దృఢమైన జ్ఞానం అక్కడ తెలుస్తుంది దాన్ని బట్టి. ఇప్పుడు అతను చెప్పగా, ఇక్కడ వంక కావల వంక కావలున్నటువంటి అతను చెప్పగా ఏమని, ఆ మామిడి చెట్టు సమీపంలో బుట్ట ఉన్నది, బుట్టలో మామిడి పళ్ళు కోసి పెట్టాను, దాన్ని తీసుకొని రా అని చెప్పగా ఇతనికి ఒక జ్ఞానం ఏర్పడినది. ఏమని? బుట్ట పలానా జాగాలో ఉన్నది, ఆ జా ఆ బుట్టలో ఇన్ని మామిడి పండ్లు ఉన్నవని చెప్పినారు, కాబట్టి మామిడి పండ్లు బుట్టలో ఉన్నాయి అనే జ్ఞానం ఏర్పడింది. అంతేగాని ఆ బుట్ట ఎంత ఉంది, ఆ బుట్టలో ఎన్ని మామిడి పళ్ళు ఉన్నాయి, ఆ మామిడి పండ్లు పండినాయా లేదా, వాని వెయిట్ ఎంత ఉంటుంది, ఇవన్నీ స్పష్టంగా తెలియదు. కానీ డైరెక్ట్గా వెళ్ళి ఆ మామిడి చెట్టు దగ్గర ఉండేటువంటి బుట్టను తీసుకుని ఆ బుట్టలో ఉండే మామిడి పండ్లను చూచినప్పుడు మామిడి పళ్ళ జ్ఞానం, మామిడి పళ్ళతో పాటుగా బుట్ట జ్ఞానం, ఇప్పుడు దానికి సంబంధించిన మొత్తం జ్ఞానం తనకు స్పష్టంగా తెలుస్తుంది. దానిని అపరోక్ష జ్ఞానం అని అంటారు. అపరోక్షమని పరోక్షమని రెండు. పరోక్షమని అంటే దాని గురించి తెలుస్తుంది, దాని గురించి తెలిసే కానీ పూర్తిగా స్పష్టంగా ఇంతే ఇంతే అనేది తెలియదు. అపరోక్షమనంటే దగ్గరికి వెళ్ళి చూసి ఆ ఇది ఇంతే అని నిర్ణయం అయిపోతుంది. అలా నిర్ణయం అయిపోవడం అనేది ఉందే, అది అపరోక్షం. ఇప్పుడు బ్రహ్మస్థితి, బ్రాహ్మీ స్థితి. బ్రాహ్మీ స్థితిలో పరోక్షము అపరోక్షము రెండు వస్తాయి. నేను బ్రహ్మస్వరూపుడనే అని తెలుస్తుంది, కానీ అతనికి ప్రాపంచిక భావన ఉంటుంది, విషయ భావన ఉంటుంది, ఇవన్నీ కూడా చూస్తూనే ఉంటాడు, ఇవన్నీ వాటితో వ్యవహారం చేస్తూనే ఉంటాడు. అతనిని పరోక్ష జ్ఞానము కలిగిన వాడు అని అంటారు. అతను మళ్ళీ బ్రహ్మతత్వాన్ని గురించి కూడా చెప్తూనే ఉంటాడు. అతనికి పరోక్ష జ్ఞానం ఉందే కానీ అపరోక్ష జ్ఞానం లేదు. ఎవరికైతే అపరోక్ష జ్ఞానం ఉన్నదో ఆ అపరోక్ష జ్ఞానం ఉన్నటువంటి వాడికి ఇంకా మోహం అనేది ఉండదు. ప్రపంచంలో కేవలం ఉండుట అనేది ఉంటుంది, కానీ అది ఎందుకున్నాడు అని అంటే మాత్రం కేవలం శరీరం ప్రారబ్ధాన్ని అనుభవించుట కొరకు మాత్రమే ఉన్నాడు, అంతే. అంతకు మించి
సార్, పరోక్షం అంటే ఊరికనే తెలుసుకుంటాం. అపరోక్షం అంటే ఆహ్, అది అనుభూతమైతుంది అని చెప్ ఆహ్, ఆహ్,
అవును అవును ఎప్పుడైతే స్పష్టమైపోయిందో ఇంకప్పుడు ఇంకా దాని గురించి ఇంకా ఏముంది?
హ్మ్.
స్పష్టమైపోయినప్పుడు ఈ ప్రపంచం అనేటువంటిది ఊరికే కనిపిస్తూ ఉందే కానీ ఈ ప్రపంచం అనేటువంటిది సత్యమైనది కాదు అనేది బాగా దృఢమైపోతుంది. అది అలా దృఢమైపోయిన వాడికి ప్రపంచమునందు ఆసక్తి ఉంటుందా? ప్రపంచంలోకి మళ్ళీ లోపలికి వెళ్ళడం ఉంటుందా? ఆ ప్రపంచంలో ఉండే విషయాలకు సంబంధించి మోహం అనేది ఉంటుందా? ఇవన్నీ ఏముండవు, అవన్నీ అవన్నీ ఎగిరిపోతాయి. ఎందుకంటే బ్రాహ్మీ స్థితి బ్రాహ్మీ స్థితి యొక్క గొప్పతనం అదే. అది ఇప్పుడు అర్జునునికి అర్జునుని యొక్క దృష్టిలో ఏమో మోహం పోయిందని చెప్పాడు. మోహం పోయిందని అర్జునుడు అన్నాడు, కానీ పరమాత్మ అనలేదు. ఇంకా పరమాత్మ అనలేదు. ప్లస్ మోహం పోయింది అని ఎవరు చెప్పాలంటే తనంతట తనే చెప్పాలి, కానీ వేరే వాడు చెప్పడం కాదు.
నాకు బ్రహ్మజ్ఞానము కలిగినది, నాకు బ్రాహ్మీ స్థితిలో నేను ఉన్నానని స్పష్టం కావాల్సింది, స్పష్టము కావలసినది చెప్పుట కాదు. ఇక్కడ చెప్పితే అహంకారం అవుతుంది, చెప్పేదేం లేదు. బాగా స్పష్టంగా దృఢం కావాల్సింది నాకు బ్రాహ్మీ స్థితి స్పష్టమైనది అని తనంతట తనకు తెలియాలి. అంతేగాని నాకు బ్రహ్మజ్ఞానం కలిగిందహో అని దండోర వేయడం కాదు. దండోర వేసేదానికి అసలు నీకేం కలిగిందో చెప్పు అని అంటే మళ్ళీ ఆడ చెప్పడానికి వీలు కాదు. అది బ్రహ్మ బ్రాహ్మీ స్థితి కలిగినదని చెప్పడానికి వీలు కానటువంటి స్థితి అది. వీలు కానటువంటి దానిని చెప్పుట అనేది ఎట్లా జరుగుతుంది? యస్యామతం తస్య మతం మతం యస్య న వేదసః అవిజ్ఞాతం విజానతం విజ్ఞాతం అవిజానతం. అది తెలుసుకున్నది అని చెప్పడానికి వీలు కాదు. పోనీ నేను తెలుసుకోలేదు అని చెప్పడానికి వీలు కాదు. ఎందుకంటే నేను తెలుసుకున్నాను అని చెప్పాడు అనుకోండి, తెలుసుకున్నాను అని అంటే మనస్సుకి ఇంద్రియాలకు విషయమైపోతుంది. మనస్సుకు ఇంద్రియాలకు బుద్ధికి విషయమైతే అది తెలియబడినది అవుతుంది. బ్రహ్మ అట్లా ఇంద్రియాలకు తెలియబడే విషయం కాదు. సరే పోనీ నాకు తెలియబడలేదు అని చెప్దాం అనుకున్నాం అనుకోండి, తెలియబడలేదు అని చెప్ప చెప్తే ఆ బ్రాహ్మీ స్థితి నేనే ఉన్నాను, ఆత్మస్వరూపం నేనే కదా, ఆత్మస్వరూపం నాకంటే వేరుగా లేదు కదా. ఆత్మస్వరూపం నేనే అయి ఉన్నప్పుడు మరి నేనే ఉన్నప్పుడు నేను నేను నన్ను నేను తెలియకపోవడం ఏంటి? కాబట్టి అది తెలియలేదు అని చెప్పడానికి వీలు కాదు, తెలిసిందని కూడా చెప్పడానికి వీలు కాదు. అది బ్రాహ్మీ స్థితి అని అంటే. అంతేగాని నాకు బ్రహ్మ బ్రహ్మజ్ఞానము మా కాశీక్షేత్రంలో ఫలానా రోజు నేను ధ్యానం చేస్తుండగా నాకు ఫ్లాష్ వచ్చింది, నాకు ఫ్లాష్ వచ్చింది, అప్పుడు బ్రాహ్మీ స్థితి నాకు ఒళ్ళంతా గగురు పడ్డాయి, అట్లా కలిగింది. ఇట్లా చెప్పేటువంటి ఇట్లాంటివన్నీ నేను యూట్యూబ్లో చూశాను. నేను యూట్యూబ్లో ఒక ఆయన చెప్తున్నాడు, దయానంద సరస్వతి స్వాముల వారి శిష్యుడు అని అంటే ఓ ఆయన ఎందుకు చెప్తాడు, నేను ఆయన చూశాను నేను ఇంటర్వ్యూ. నారాయణ ఒక మాట కూడా సత్యం కాదు అని చెప్పాడు, అట్లా చెప్పాడు. నాకు డౌట్ వచ్చి మళ్ళీ అది కాకుండా ఋషికేశ్లో దయానంద ఆశ్రమానికి నేను వెళ్ళాను, అక్కడ స్వామీజీతో కలిశాను అని చెప్తే అందుకోసమని ఈయన ఇట్లా చెప్పుంటాడు చెప్పినాడు కదా, ఏమన్నా నిజమే ఉంటుందా అనే దృష్టితో ఋషికేశ్ ఆశ్రమానికి వెళ్ళేటువంటి స్వామీజీలతో నేను విచారించాను. విచారిస్తే ఆయన చెప్పిందంతా బోగస్ అని చెప్పారు. ఎందుకంటే ఇట్లా ఆయన చెప్తా అన్నాడు, ఆయన ఋషికేశ్కి వెళ్ళాడట. ఋషికేశ్లో దయానంద స్వామి వారిని కలిశారట. దయానంద స్వామి వారు నీకు ఆత్మసాక్షాత్కారం కలుగుతుందయా, ఆత్మసాక్షాత్కారం కలిగేదానికంటే ముందు అమ్మవారి సాక్షాత్కారం నీకు కలుగుతుంది, కాబట్టి నువ్వు వెళ్ళి తపస్సు చేయని చెప్పినారంట. అందుకని ఆయన తపస్సు చేసేదానికి మళ్ళీ హిమాలయ పర్వతాలకి ముందుకు పోయాడట. పోతే అక్కడ పైకి పోయేటప్పటికీ ఆ పైన ఉండేటువంటి హిమాలయ పర్వతాల్లో అక్కడ ఒక సాధువు కనిపించి, నాయన నీకు ఫలానా తేదీ నీకు అమ్మవారి సాక్షాత్కారం కలుగుతుంది, అంతవరకు నువ్వు ఇక్కడే కూర్చుని సాధన చేయని చెప్పాడట. ఆయన సాధన చేస్తూ ఉంటే ఆ తేదీ రానే వచ్చిందట. ఆ తేదీ వచ్చే లోపల ఆయనకు ధ్యానం చేస్తూ ఉంటే అమ్మవారు ఒక్కసారిగా కనిపించి పదహారు సెకండ్లు కనిపించిందంట. అమ్మవారు పదహారు సెకండ్లు కనిపించి మళ్ళా మాయమైపోయింది. ఇవి చెప్తా అన్నాడు అతను. అంటే నాకు అమ్మవారు సాక్షాత్కారమైనారు, తర్వాత నాకు అమ్మవారు చెప్పినారు నీకు ఆత్మ సాక్షాత్కారము అవుతుంది నైనా, అయ్యింది, కాబట్టి నువ్వు నీ యొక్క వ్యవహారాలన్నీ కానివ్వు అని చెప్పి మళ్ళీ చెప్పిందట. అట్లా అని చెప్తే ఎట్లా ఉంటుంది? చాలా విడ్డూరంగా ఉంటుంది ఇట్లాంటి మాటలు. పైగా ఋషికేశ్కి వెళ్ళడం, హిమాలయ పర్వతాలకు వెళ్ళడం, అక్కడ తపస్సు చేసినా చెప్తే ఎవరైనా వినేవాళ్ళు వింటారు. ఇట్లాంటివన్నీ తప్పుడు ప్రచారములు. అందుకే ఇక్కడ దీనిని బట్టి మనం దాన్ని అర్థం చేసుకోవాలి. ఇట్లా కొద్దిగా అర్థాన్ని వివరంగా చెప్పాల్సి ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే బ్రహ్మ అపరోక్ష జ్ఞానం ఎవరికైతే కలుగుతుందో అతనికి మోహం అనేది ఉండదు. మోహము లేదు అని ఎప్పుడు తెలుస్తుందంటే వినాల్సింది కానీ, చూడాల్సింది కానీ, ఏదో తినాలనేటువంటి ఆశ కానీ ఎటువంటి వికారములు ఉండవు. శరీరము ప్రారబ్ధానుసారంగా నడుస్తూ ఉంది కాబట్టి ఆ ప్రారబ్ధాన్ని అనుసరించి ఏమి జరగాలంటే అట్లా జరుగుతూ ముందుకు పోతూ ఉంటుంది. అంతే తప్పించి అతనికంటూ వేరే కోరికలు అనేటువంటివి ఏమీ ఉండవు. అది అపరోక్ష జ్ఞానం కలిగిన దానికి మనము గుర్తించేదానికి చిహ్నం.
కాబట్టి అది బాగా తెలుసుకోవాలి. సరే, ఇప్పుడు అర్జునునికి అపరోక్ష జ్ఞానము కలగలేదు, పరోక్ష జ్ఞానము కలిగినది అనేది ఇప్పుడు ఇక్కడ దీన్ని బట్టి మనం గుర్తించాలి. దాన్ని బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ మామూలుగా మనకు కూడా అలా అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపిస్తూ ఉన్నప్పుడు ఓహో, నాకింకా దృఢాపరోక్షం కలగలేదు, నాకు పరోక్ష జ్ఞానం కలిగిందే కానీ అపరోక్ష జ్ఞానము కలగలేదని గుర్తించాలి. ఒకవేళ అర్జునునికి కలిగిన జ్ఞానమే అంతవరకే సత్యమైపోతే ఇంకా తర్వాత కొనసాగింపు ఉండరాదు, భగవద్గీత కొనసాగింపు ఉండరాదు. విశిష్టాద్వైత సిద్ధాంతంలో స్వామీజీ చెప్పారు, ఏ స్వామీజీ? మన స్వామీజీ కాదు, విశిష్టాద్వైత సిద్ధాంతంలో ఉండే స్వామీజీ చెప్పారు, పన్నెండవ అధ్యాయానికి భగవద్గీత పూర్తి అయిపోయినది, భగవద్గీత భగవంతుడు చెప్పేశాడు, పన్నెండో అధ్యాయానికి అయిపోయింది, ఇంకా పదమూడో అధ్యాయం నుంచి ఏందో చెప్పుకున్నాడు అని చెప్పారు. ఏమండి, ఇది భగవద్గీత అనుకుంటున్నారా లేకపోతే ఇంక వేరే ఏదన్నా అనుకుంటున్నారా? ఏదైనా పిచ్చాపాటిగా మాట్లాడుకుంటే దానికి ఇదేమన్నా పిచ్చాపాటి మాటలా ఇవి? చెప్పండి. పన్నెండవ అధ్యాయం దగ్గరకు వచ్చేటప్పటికి తత్పదార్థ విచారణ జరిగినదే కానీ అసి పదార్థ విచారణ జరగలేదు. అర్జునునికి త్వంపదార్థ విచారణ జరిగింది, ఆరో అధ్యాయానికి అయిపోయింది, త్వంపదార్థ విచారణ తెలిసింది. ఆ నేను నేను ఆత్మస్వరూపుణ్ణు అనేటువంటి అవగాహన బాగా దృఢమైనది. భగవంతుడు ఉన్నాడా లేడా? భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు అనేటువంటి వాడు ఈ జగద్రూపంగా ఉన్నాడు. నేనైతే ఆత్మస్వరూపం కరెక్టే, ఎదురుగా కనిపిస్తున్నటువంటి